Congratulations, Madhavi. This is everybody's award.
Thank you.
Thank you.
It is HG's achievement.
Congratulations. Yeah, Happy Gardeners Award.
First Apparao గారు, మళ్ళీ మీరు. Next we want more.
Yes, we got more.
Every year, every year, all will be getting.
HG mange more.
తగ్గేదేలా. రైతు నేస్తం అవార్డు.
రైతు నేస్తం తుమ్మేటి రఘోత్తమ్.
రైతు తుమ్మేటి రఘోత్తమ రెడ్డి రైతు నేస్తం అవార్డు.
Horticulture.
Congratulation.
Photo తీసి.
Yes.
Fire అనుకుంటివా? Wild fire.
ఎందుకంటే మా Happy Gardeners admin Madhavi Mohan గారికి రైతు నేస్తం one of the most prestigious award మన <coughs> తుమ్మేటి రఘోత్తమ్ రెడ్డి గారి వారి చేతుల ద్వారా ఇప్పిస్తున్నారు. ఈ అవార్డు రావటము చాలా చాలా కష్టము, అది నాకు తెలుసు. లాస్ట్ ఇయర్ నాకు కూడా వచ్చింది. ఎందుకంటే ఇది most prestigious award in Andhra Pradesh and Telangana అండి. ఇది రియల్ గార్డెనర్స్కే ఈ అవార్డు ఇస్తారని నాకు బాగా తెలిసింది, అర్థమైంది కూడాను. అందులో మా మాధవి మోహన్ గారికి రావటానికి మా అందరికీ హ్యాపీ గార్డెన్ గ్రూప్ అడ్మిన్లకు కానీ మా అందరి మెంబర్స్కి చాలా సంతోషంగా ఉంది. అలానే మా అడ్మిన్లు అందరికీ కూడా, ఎందుకంటే మా అడ్మిన్లకి నేను చాలా అకేషన్స్లో చెప్తాను, అందరికీ ఎక్సలెంట్ గార్డెన్స్ ఉన్నాయి. వాళ్ళకు కూడా త్వరలో అందరికీ రావాలని కోరుతున్నాను మన ఈ అవార్డు, రైతు నేస్తం అవార్డు. అలానే మన హ్యాపీ గార్డెనర్ గ్రూప్లో కూడా గార్డెనర్స్ అందరికీ, ఎందుకంటే మన group consist of real gardeners అండి. ఈ గ్రూప్లో అందరు real gardeners, senior gardeners, expert gardeners ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా అతి త్వరలో అందరికీ మంచిగా ఈ అవార్డు రావాలని నేను కోరుకుంటున్నాను. Thank you very much.
Super sir.